ప్రజాయోధులను స్మరించుకోవటం మన సమాజపు బాధ్యత. నేటి మన స్వాతంత్ర్య ఫలాలు, హక్కులు, గౌరవం ఇవన్నీ వారు పోరాడి తెచ్చిన వరాలు. స్వదేశంలో సైతం హక్కుల కోసం అసువులు బాసిన మహనీయులు ఉన్నారు. వారిని ప్రజలు గుర్తుంచుకోవటం మాత్రమే కాదు, ప్రభుత్వాలు కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు టర్ముల పాటు పాలన సాగించిన BRS ప్రభుత్వం మహానుభావుల చరిత్రను ప్రతిబింబించే విగ్రహాల ఏర్పాటులో పెద్దగా ఆసక్తి చూపించలేకపోయింది. ఉద్యమానికి బాసటగా నిలిచిన యోధులను, చరిత్రను మలిచిన నాయకులను విస్మరించడం ప్రజాస్వామ్యానికి తగినదేనా? ఇప్పుడు Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యోధులకు, ప్రముఖులకు సముచిత గౌరవం ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు సాగుతుంది. ఆ దిశగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఏర్పాటుకు రేవంత్ సర్కార్ రెడీ అయింది. మహనీయుల విగ్రహాల ఏర్పాటులో గులాబీ నేతలు ఎందుకు వెనకబడ్డారు? ఉద్యమానికి బాసటగా నిలిచిన వారే శత్రువులుగా మారాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన వారిని చులకనగా చూసిన ఆ వాస్తవాల వెనుక ఉన్న రాజకీయ ధోరణి ఏమిటో ఈ కథనంలో తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ వద్ద బుద్ధపూర్ణిమ ప్రాజెక్టు ఆఫీస్ ఎదురుగా ఏర్పాటు చేయనుంది. ఇది బహుజన నాయకుడికి గౌరవం చెల్లించే ప్రాధాన్యమైన నిర్ణయంగా భావించబడుతోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన నాటి నుంచి సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ఉన్నప్పటికీ గత రెండు టర్మ్ల BRS ప్రభుత్వ హయాంలో ఈ అంశంపై పెద్దగా పట్టించుకోకపోవడం వల్ల విగ్రహం ఏర్పాటు కాలేదు. అంతేకాక విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేయాలనే దానిపై కూడా ఏకాభిప్రాయం కుదరలేదు. ఈ నేపథ్యంలో Congress ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా బహుజన వర్గాలకు గౌరవం చెల్లించే ప్రయత్నం చేసింది. పదిహేడవ శతాబ్దంలో మొఘల్ పాలనకు వ్యతిరేకంగా ధైర్యంగా పోరాడిన ప్రజా యోధుడు సర్వాయి పాపన్న గౌడ్ సామాన్య కుటుంబం నుంచి ఎదిగి స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించిన గొప్ప నాయకుడిగా చరిత్రలో నిలిచారు. అణగారిన వర్గాల ప్రజలకు ధైర్యం, ఆత్మవిశ్వాసం నింపిన నాయకుడిగా ఆయనను బహుజన చక్రవర్తిగా భావిస్తారు. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యోధులను, అమరవీరులను స్మరించుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చింది. తొలి బహుజన రాజ్యాన్ని స్థాపించిన నాయకుడిగా గుర్తింపు పొందిన సర్వాయి పాపన్న గౌడ్కు విగ్రహం ఏర్పాటు చేయడం ద్వారా ఆయన సేవలకు తగిన గౌరవం ఇవ్వబోతున్నారు. అంతేకాక ఆయన నిర్మించిన సర్వాయిపేట కోటను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి నాలుగు పాయింట్ ఐదు కోట్ల నిధులు కూడా ప్రభుత్వం కేటాయించింది. ఇది ప్రజా ఉద్యమాలకు, సామాజిక న్యాయానికి, బహుజన గౌరవానికి ప్రతీక. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల ఆశయాలకు గౌరవం ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్న సంకేతంగా ఇది నిలుస్తోంది.
రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత BRS అధినేత కేసీఆర్ ఆలోచన ధోరణిలో గణనీయమైన మార్పు చోటు చేసుకుంది. ఉద్యమ కాలంలో ప్రజల ఆశయాలకు బాసటగా నిలిచిన నాయకత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఇష్టానుసార నిర్ణయాలతో పాలన సాగించింది. ఉద్యమకారులకు ఆశించిన ప్రయోజనం కలగలేదు. ఒక దశలో ప్రజాగాయకుడు గద్దర్ సీఎం కార్యాలయం గేటు వద్ద పడిగాపులు కాసే పరిస్థితి ఏర్పడింది. ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన గద్దర్కు అధికారంలో ఉన్న BRS ప్రభుత్వం తగిన గౌరవం ఇవ్వలేకపోయింది. ఇది ప్రజలలో తీవ్ర అసంతృప్తికి దారితీసింది. తొమ్మిదిన్నరేళ్ల పాలనలో ప్రజల ఆశలు ఆశయాలకు తగ్గట్టుగా గులాబీ నేతలు ప్రవర్తించలేకపోయారు. ఆ పరిస్థితిని మార్చేందుకు రేవంత్ సర్కార్ తీసుకున్న గట్టి నిర్ణయంలో భాగమే పాపన్న గౌడ్ విగ్రహానికి అంకురార్పణ జరిగింది. తెలంగాణ రాజకీయాల్లో విగ్రహాల ఏర్పాటు ఒక ప్రత్యేకమైన చర్చనీయాంశంగా మారింది. BRS పాలనలో సెక్రటేరియట్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్న యత్నం విఫలమైంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన రేవంత్ రెడ్డి నేతృత్వంలోని Congress ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని గ్రాండ్గా ఆవిష్కరించింది. ఈ విగ్రహ రూపాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం ద్వారా తెలంగాణ సాంస్కృతిక గౌరవానికి న్యాయం చేశారు. ప్రజా యుద్ధ నౌకగా పేరుగడించిన గద్దర్ విగ్రహాన్ని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం భూమిని కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఆమోదంతో ఈ ప్రతిష్టాత్మక విగ్రహం ఏర్పాటుకు మార్గం సుగమమైంది. తెలంగాణ సచివాలయం ముందు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఇది Congress పార్టీకి ఒక గౌరవ సూచకంగా నిలిచింది. ఈ విగ్రహాల ద్వారా Congress ప్రభుత్వం తెలంగాణ ఉద్యమ నాయకులకు, జాతీయ నేతలకు గౌరవం చూపించడమే కాకుండా ప్రజల మనసుల్లో తమ స్థానాన్ని బలపరిచే ప్రయత్నం చేసింది.
ప్రజాయోధుల సేవలకు గౌరవం చెల్లించడంలో విగ్రహాల స్థాపన ఒక ముఖ్యమైన చిహ్నంగా మారింది. తెలంగాణ ఉద్యమానికి బాసటగా నిలిచిన నాయకులు, సామాజిక న్యాయం కోసం పోరాడిన మహనీయులు ప్రజల మనసుల్లో నిలిచేలా చర్యలు తీసుకోవడం ప్రభుత్వాల బాధ్యత. ఇది కేవలం శిల్పాల ఏర్పాటు కాదు, ఇది ప్రజా చరిత్రకు, ఉద్యమాలకు, బహుజన గౌరవానికి, సామాజిక న్యాయానికి అర్పించే నివాళి. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని Congress ప్రభుత్వం ఈ దిశగా ముందడుగు వేసింది. సర్వాయి పాపన్న గౌడ్, గద్దర్, తెలంగాణ తల్లి, రాజీవ్ గాంధీ వంటి ప్రముఖుల విగ్రహాల ద్వారా ప్రజా చైతన్యానికి గౌరవం చెల్లించేందుకు ప్రయత్నిస్తుంది. ఇక మున్ముందు ఇంకెవరెవరికి గౌరవ విగ్రహాలు నెలకొల్పోతున్నారో, మరెవరిని చరిత్రలో నిలిపే ప్రయత్నం చేయబోతున్నారో కాలమే నిర్ణయిస్తుంది.